Hi friends, welcome to our channel సమయస్ఫూర్తి ఒక మంచి కథ. ఒక అడవిలో తన గుహలో నివసిస్తూ ఉంది ఒక సింహం. అది జంతువులను చంపి వాటి కళేబరాలు తన గుహకు తెచ్చుకునేది. చాలా వరకు వాటి మాంసం తినేది. మిగిలిన భాగం అలాగే గుహలో ఉండేది. రోజులు గడిచే కొద్దీ ఆ మాంసం కుళ్ళిపోయి కంపు కొట్టడం ప్రారంభించింది. ఒకరోజు సింహం దగ్గరికి ఒక ఎలుగుబంటు వచ్చింది. కానీ ఆ గుహ కంపు భరించలేకపోయింది. సింహంతో ఇలా అంది, రాజా, నీ గుహ విపరీతమైన కంపు కొడుతూ ఉంది. దీన్ని శుభ్రం చేయాలి. సింహానికి కోపం వచ్చింది. ఎలుగుబంటును చంపివేసింది. కొంతకాలం తర్వాత సింహం గుహకు ఒక తోడేలు వచ్చింది. సింహం తోడేలును అడిగింది, నా గుహ కంపు కొడుతూ ఉందా? తోడేలుకు సింహానికి కోపం తెప్పించడం ఇష్టం లేదు. అందువల్ల ఇలా అంది, లేదు మహారాజా, అసలు ఇక్కడ దుర్వాసనే లేదు. పైగా ఎంతో సువాసన వస్తుంది. తోడేలు అబద్ధం చెప్తున్నదని సింహానికి తెలుసు. అది తోడేలు మీదికి దూకి చంపివేసింది. ఆ తర్వాత ఒకరోజు సింహం గుహకు ఒక నక్క వచ్చింది. సింహం అడిగింది, నా గుహ కంపు కొడుతున్నదా? జిత్తులమారి నక్క సమాధానం చెప్పింది, మహారాజా, నాకు చాలా జలుబుగా ఉంది. ఏ వాసన తెలియడం లేదు. ఆ విధంగా నక్క ఒక క్లిష్ట సమస్యను తప్పించుకుంది. ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి కథలు వినడం కొరకు మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి కథలు మన యొక్క పిల్లలకు, విద్యార్థులకు నేర్పించడం వలన వారి జ్ఞానం, ఆలోచన, జీవన విధానంలో, ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క ఛానల్లో ఉన్నటువంటి మంచి మంచి ఈ కథలు విని సంతోషిస్తారని, ఆనందిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్కు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends, thank you.